డేటు ఇరవై ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు వంగర గ్రామంలో. నా పేరు వెంకటరెడ్డి. మేము బోర్లల్లో మోటార్ వేస్తే కాలిపోతుందనే ఉద్దేశంతో ఈ కంప్రెషర్ మోటార్ పెట్టి వాటర్ను ఐదు వందల ఫీట్ల కింద ఉన్న వాటర్ను తీసుకొచ్చి మేము ఇవాళ బావిలో పోపించుకుంటున్నాము. అక్కడ నుండి మళ్ళీ మేము మోటార్ తోటి డ్రిప్ కనెక్షన్ చేసుకొని చేద్దామనే ఆలోచనతోటి ఈ కంప్రెషర్ సిస్టమ్ను అడాప్ట్ చేసుకోవడం జరిగింది. ఈ రకంగా కంప్రెషర్తో ఎయిర్ను పంపించి వాటర్ను తీసుకొచ్చి బావిలో పోయించుకుంటున్నాము. దీనివల్ల రైతులకు అడ్వాంటేజ్ ఏంటంటే మోటార్ కాలిపోయే అవసరం ఉండదు. ఐదు హెచ్పి మోటార్ నడుస్తూ ఉంటే కూడా మూడున్నర హెచ్పి మాత్రమే తీసుకుంటా ఉంది. దానివల్ల మోటార్లు కాలిపోయే టెన్షన్ లేదు. మోటార్లు బావిలోకి వెళ్ళి గుంజాల్సిన అవసరం లేదు. గంటలు గంటలు వేలకు వేల రూపాయలు రైతులకు కష్టం తప్పించే ఉపాయం ఇదిగా నేను భావిస్తూ ఇది పెట్టుకోవడం జరిగింది. సక్సెస్ఫుల్గానే మోటార్ పోస్తూ ఉంది. దీనివల్ల ఈ వీడియో చూసిన రైతాంగం కానీ మిత్రులు కానీ ఇట్లాంటి సిస్టమ్ను అడాప్ట్ చేసుకోదలిస్తే మా దగ్గర మెకానిక్ ఉన్నాడు, ఆయన ఈ పనులు చేస్తాడు, వారితోటి చేయించుకోవచ్చు మీరు. తక్కువ ఖర్చుతోటి నీళ్లు బయటికి తెచ్చుకునే ఉపాయము. రైట్, thank you, అందరికీ ధన్యవాదాలు.